ఆంధ్రప్రదేశ్లోని హస్తకళాకారులు పర్యావరణ అనుకూల హస్తకళ కోసం ఏ ఇన్వాసివ్ ప్లాంట్ను ఉపయోగిస్తారు? Answer is A, water hyacinth. ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాలో ఇటీవల బ్రాహ్మీ శాసనం కనుగొనబడింది? Answer is A, Palnadu. Dharanikota గ్రామంలో ఒక బ్రాహ్మీ శాసనం కనబడింది. ఇది 2వ శతాబ్దం సిఈ నాటి బ్రాహ్మీ అక్షరాలను ఉపయోగించింది. మౌర్యుల కాలం నుండి ఉద్భవించిన పురాతన భారతీయ లిపిలలో బ్రాహ్మీ ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల 16వ ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా ఎవరు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు? Answer is B, Patrudu. Telugu Desam పార్టీకి చెందిన నర్సీపట్నం ఎమ్మెల్యే 16వ ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా జూన్ 22, 2024న ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బయోడైవర్సిటీ బోర్డు ఏర్పాటు చేసిన బయోడైవర్సిటీ కన్జర్వేషన్ అవార్డును ఏ జైలు అందుకుంది? Answer is C, Rajahmundry central jail. Pushpagiri క్షేత్రాన్ని సంబంధించి క్రింది ప్రకటనలను పరిశీలించండి. పైన ఇచ్చిన స్టేట్మెంట్లలో ఏది సరైనది? Answer is 2 and 3. ఇది ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో ఉంది. ఇది వల్లూరు వద్ద ఉన్న ఆలయానికి సమకాలీనమైనది. దీనిని కాయస్థ పాలకుడు నిర్మించారు. క్రింది ఏ భారతీయ రాష్ట్రాలలో గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ కనిపిస్తాయి? దిగువ ఇచ్చిన కోడ్లను ఉపయోగించి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. Answer is D, Gujarat, Rajasthan, Karnataka, Andhra Pradesh, Maharashtra.